జై RPF, జై కృష్ణదేవరాయ. బలిజలను పూర్తిగా పక్కన పెట్టి, బలిజలను వచ్చేసి చులకన చేసి, బలిజలను అవహేళన చేసి, రాయలసీమ మొత్తంలో కూడా బలిజలకు ఒక్క సీటు కూడా ఇవ్వకుండా చేసి, బలిజలను వచ్చేసి అత్యంత దారుణంగా నీచంగా చూసినటువంటి పార్టీ ఈరోజు నామరూపాలు లేకుండా పోయింది. సో ఇది బలిజ పవర్ అంటే. యాక్చువల్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి రాయలసీమలో ఉన్నటువంటి బలిజలను అత్యంత చులకన చేసి చాలామంది పైన కేసులు పెట్టి, చాలామంది పైన భూములు లాక్కొని వాళ్ళందరినీ ఎన్నో కేసుల్లో ఇరికించి ఎన్నో ఇబ్బందులు పెట్టినటువంటి అతను బలిజలను చాలా చిన్న చూపు చూడడం జరిగింది. అయితే ఆ చిన్న చూపు చూసినటువంటి అతనికి గతంలో జరిగినటువంటి పలు విషయాల్లో కూడా ఒక అవగాహనకు వచ్చేసి ఈ సామాజిక వర్గంతో పెట్టుకుంటే ఏ పార్టీ అయినా సరే భూస్థాపితం అయిపోతుంది అన్నటువంటి విషయాన్ని పక్కన పెట్టిన దానికి ఈరోజు పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది పూర్తిగా భూస్థాపితం అయిపోయింది. ఇంకా భవిష్యత్తులో కూడా ఆ పార్టీ అనేది వస్తుందో రాదో అన్నటువంటి ఒక డౌట్. లేకపోతే రాయలసీమల్లో బలిజల్లో వచ్చేసి ఒక్క సీటు కూడా ఇవ్వకపోవడం అనేది ఈ సామాజిక వర్గాన్ని కించపరచడం అనేది అవునా కాదా? సో అంత కించపరచాల్సినటువంటి అవసరం దేనికి వచ్చిందో ఈరోజు ఈ ప్రజల ముందుకు ఏ ముఖం పెట్టుకొని వస్తాడో అనేటువంటి విషయం కూడా ఒక డౌట్గా ఉంది. సో నేను చెప్పేది ఏంటంటే, అంటే గెలిచినటువంటి అభ్యర్థులు ఈ కూటమి వాళ్ళకు వచ్చేసి నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ బలిజ సామాజిక వర్గాన్ని పక్కన పెట్టద్దండి. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఓడిపోవడానికి గల కారణం ఏంటంటే తేట తెల్లమైపోయింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి బీసీలను పక్కన పెట్టుకున్నాడు, బీసీలను పార్లమెంటుకు పంపించినాడు, ఎస్సీ ఎస్టీలను కూడా వచ్చేసి పక్కన పెట్టుకున్నాడు. ఎన్ని సామాజిక వర్గాలు పక్కన పెట్టుకున్నా కానీ ముప్పై ఆరు పర్సెంట్ ఉన్నటువంటి బలిజలు డిసైడింగ్ ఫ్యాక్టర్ అని చెప్పేసి రాయల్ పీపుల్స్ ఫ్రంట్ పదే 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 వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టి బలిజల ఆకాంక్షలు నెరవేర్చాలని చెప్పేసి, బలిజ భవన్ అనేటువంటి విషయంలో వచ్చేసి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి, బలిజలకు కేటాయించినటువంటి స్థలాలపైన వచ్చేసి నిబద్ధత చూపించాలని చెప్పేసి, కృష్ణదేవరాయల యొక్క విగ్రహాలను వచ్చేసి ప్రతి నియోజకవర్గం ప్రతిష్ఠించాలని చెప్పేసి, రాయల వారి యొక్క జయంతి విషయంలో కూడా వచ్చేసి ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఎన్నో అల్టిమేట్లు, ఎన్నో వార్నింగ్లు, ఎన్నో ధర్నాలు అనేటువంటి కూడా ఆ రాయల్ పీపుల్స్ ఫ్రంట్ చేయడం జరిగింది. ఎక్కడ కానీ వీటికి స్పందించలేదు. ఈ స్పందించినటువంటి దానికి పరిణామమే ఈరోజు వచ్చేసి ఈ ఘోరమైనటువంటి పరాజయం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, గెలిచినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో బలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ బలిజల యొక్క ఆకాంక్షలను, బలిజ యొక్క హక్కులను, మా యొక్క దైవమైనటువంటి కృష్ణదేవరాయల యొక్క జయంతి విషయంలో మీరు నిబద్ధత చాటుకోవాలి. ఎందుకంటే గెలిచినటువంటి ఏ ఒక్క అభ్యర్థి కూడా శాశ్వతంగా అధికారంలో ఉండడు. మీకు ప్రజలు ఇచ్చింది ఐదు సంవత్సరాల సమయము. ఐదు సంవత్సరాల సమయంలో ఈ ప్రజలకు మీరు ఏం చేస్తారు అనేది కూడా మీరు నిరూపించుకోవాలి. కాబట్టి బలిజ సామాజిక వర్గాన్ని పక్కన పెట్టి తుంగలో దొక్కి కరివేపాకు మాదిరి ఉపయోగించుకొని చివరి దాకా వచ్చేసి టైంపాస్ చేయాలని చెప్పేసి చూస్తే మాత్రము ఇదే పరిస్థితి అనేది దాపురిస్తుంది, అది ఎవరికైనా సరే అని చెప్పేసి రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరపున వచ్చేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. దాని తర్వాత.